అందరికీ నమస్కారం. కథలోకి వెళ్లే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. అర్చన 19వ భాగం. మాధవి ప్రశ్నకి అర్చన ఒక్కసారిగా తన ఆవేశాన్ని నిగ్రహించుకుంటూ అంది. మధు, నాలాంటి వాళ్ళు ప్రేమించకూడదా? అంటే నీలాంటి వాళ్ళంటే? అదే నేనేదో చెడిపోయాననుకుని మీరంతా భావించే. మేమలా భావించామని నీతో అన్నానా? నువ్వు కాదులే, పోనీ మిగతా వాళ్ళు. విషయం చెప్పు. చెప్పే ముందు నా ప్రశ్నకి జవాబు చెప్పు. నేను ప్రేమించకూడదా? ఎవర్ని? నా ఊహల్లో ఉన్న వ్యక్తిని, తరచూ నా కల్లో కనిపిస్తూ నాకు శాంతి లేకుండా చేస్తున్న వ్యక్తిని, నేను జీవితంలో ఎన్నడూ చూస్తాను అనుకోని వ్యక్తిని ప్రేమించకూడదు. నీ భర్తని నీ పిల్లల్ని తప్ప ఇంకెవర్నీ ప్రేమించకూడదు. ఎందుకని? ఒకసారి వివాహం అయిన స్త్రీ మనసు తెల్ల కాగితం కాదు. ఎవరి పేరు పడితే అది రాసుకునే వ్యవస్థలో మనం బ్రతకడం లేదు. Let the వ్యవస్థ గో టు హెల్. అలానే హక్కు నీకు లేదు అర్చన. ఈ వ్యవస్థలో నువ్వు భాగస్థురాలివి. ఈ వ్యవస్థ గౌరవం, ఈ వ్యవస్థను నిలబెట్టే బాధ్యత నీ మీద కూడా ఉన్నాయి. వాటిని కాదని నువ్వు ఈ వ్యవస్థలో బ్రతకలేవు. కానీ నేను ప్రేమించిన నాటికి నా మనసు ఒక తెల్ల కాగితమే. పేరు రాసుకునే అవకాశం నాకు రాలేదు. ఏం చేయను? అబ్బా, ఏంటో వివరంగా చెప్పు తల్లి, చంపకు, విసుగ్గా అంది మాధవి. అర్చన కొన్ని క్షణాల్లో తన మనసులో అజ్ఞాతంగా పూజలందుకుంటున్న వ్యక్తి గురించి చెప్పింది. తర్వాత నెమ్మదిగా అయినా స్థిరంగా అంది. మాధవి, నాకు తెలియదు. నేను చేసింది మంచో చెడో, అసలు ఏది మంచో ఏది చెడో కూడా నాకు తెలియదు. తోచింది ఆచరించడం, నమ్మింది అనుసరించడం నా తత్వం. నేను వేణుని ఎన్నడూ ప్రేమించలేదు. ఎన్నడూ నా భర్త స్థానంలో అతన్ని ఊహించలేదు. ఊహించిన వ్యక్తిని ఎట్టి పరిస్థితుల్లో కూడా భర్తగా అంగీకరించే మనసు నాకు లేదు. అయినా నా నిస్సహాయతని, నా తల్లిదండ్రుల వేదన్ని తనకు అవకాశంగా తీసుకుని నన్ను సొంతం చేసుకుందామనుకున్నాడు. తన స్వార్థానికి త్యాగమని పేరు పెట్టుకుని నన్ను తన భార్యగా అతను శాశ్వతంగా బంధించాడు. అతను నన్ను శారీరకంగా బంధించగలిగాడు, కానీ మానసికంగా నేనెంతో స్వేచ్ఛగా ఉన్నాను. నా మనసులో వేణుకి అసలు స్థానం లేదు. నేను ఇతన్నే ప్రేమించాను. ఆ కల నన్ను వెంటాడుతున్న రోజుల్లో అదొక పీడకల అనుకున్నాను. తలుచుకోవడానికి భయం వేస్తుండేది. కానీ ఎప్పుడైతే అతను నా కళ్ళ ముందు ప్రత్యక్షమై తన చూపుల గాలంతో నన్ను తన వశం చేసుకున్నాడో అదొక మధుర స్వప్నంగా మళ్ళీ మళ్ళీ ఆ కల నాకు రావాలని కోరుకునేదాన్ని. కానీ మా ఇద్దరి మధ్య మమ్మల్ని వేరు చేస్తూ ఎగిరి వచ్చిన ఓ భయంకరమైన పక్షి వేణు అని, విరిగిపడిన నా మొండం పగిలిపోబోతున్న నా కలలని నేనెన్నడూ అనుకోలేదు. మధు, ఇప్పుడు చెప్పు, నా ప్రమేయం లేకుండా నేను పొందిన పరాభవాలకు నేను శాశ్వతంగా ప్రేమించే అర్హతను కోల్పోయానా? రెండు చేతుల్లో మొహం దాచుకుని హిస్టీరిక్గా ఏడుస్తున్న అర్చన వైపు విచలితంగా చూసింది మాధవి. విస్మయంగా చూసింది. మాట్లాడకూడని మాటలు మాట్లాడుతున్నా, చేయకూడని పనులు చేస్తున్నా ఒక అరాచక శక్తిని చూస్తున్నట్టుగా చూసింది.
ఆ చూపులో అర్చన చూపు కలిసి ఉంటే అక్కడికక్కడే పొడుచుకుని ప్రాణం విడిచేది. కానీ కన్నీళ్లతో నిండిన ఆ కళ్ళకి ఏమీ కనిపించడం లేదు. ఒకే ఒక్కటి, అది తన ప్రేమ. ప్రేమకి నోచుకోని మనసు. అదిప్పుడు దుఃఖంతో నిండిపోయి ఉంది. మాధవి స్వరం కరుకుగా వినిపించింది. అందుకాదు అర్చన, నువ్వు ప్రేమించే అర్హత కోల్పోయింది. వేణులాంటి భర్తని పొందినందుకు నీకసలు జీవితంలో మరొకరిని కన్నెత్తి చూసే అర్హత లేదు. ప్రేమించే అధికారం అసలే లేదు. ఏ పరిస్థితుల్లో నిన్ను వేణు పెళ్లి చేసుకున్నాడో కొంచెం వివేకంతో ఆలోచిస్తూ అతనికి జీవితాంతం కృతజ్ఞతగా పడి ఉండాల్సిన దానివి. నువ్వు అనుకున్నట్టు అతను నీ మీద జాలితో నిన్ను పెళ్లి చేసుకుని ఉండొచ్చు. ఏది ఏమైనా అతను చేసింది నీకు మేలు. అందుకు నువ్వు అతనికి రుణపడి ఉండాల్సిన దానివి. కానీ ఏం చేశావు? వేణు నువ్వేదో మానసికంగా దెబ్బతిన్నావని, అందుకే తనతో సఖ్యంగా లేవని, నిన్ను ఎలాగైనా అనురాగంతో తన దానిగా మార్చుకోవాలని ఎంతో సహనంతో ఎదురుచూశాడు. అలాంటి వాడికి నువ్వు జీవితకాలానికి సరిపడే మనస్తాపం అందిస్తావా? నువ్విలా ఎవరో పేరు ఊరు లేని వ్యక్తిని ప్రేమిస్తున్నావని వేణుకు తెలిస్తే అతని గుండె పగిలిపోతుంది. అదలా ఉంచినా అతను నిన్నెంత అసహించుకుంటాడో ఊహించగలవా? అతనే అసహించుకున్న రోజున నిన్ను ప్రేమించేవాళ్ళు ఈ భూమి మీద ఉంటారా? నువ్వు పరితపిస్తున్న అతను నీ గతం తెలుసుకుంటే నిన్ను ప్రేమిస్తాడా? చెప్పు అర్చన. నీ చుట్టూ సమాజం, కట్టుబాట్లు ఉన్నాయి. అన్నిటికీ మించి ఒకరి భార్యగా, అతని పిల్లలకి తల్లిగా నీకు కొన్ని బాధ్యతలున్నాయి. నీ కుటుంబ గౌరవం నిలబెట్టాల్సిన కర్తవ్యం ఉంది. ఇన్నిటి మధ్య బందీవై జీవిస్తున్న నీకు స్త్రీగా కొన్ని సిద్ధాంతాలకు, సాంప్రదాయాలకు కట్టుబడి ఉండాల్సిన ఆవశ్యకత అవసరం ఉంది. తెలిసిందా? అర్చన ఉక్రోషంగా చూసింది. సాంప్రదాయం, సంఘం కట్టుబాట్లు, వీటి మధ్య అనాదిగా స్త్రీ బంధించబడే ఉంటుంది. అందుకే ఇన్ని ఆత్మహత్యలు, ఈ బలిదానాలు, వరకట్న చావులు, హత్యలు. వీటి నుంచి స్త్రీకి విముక్తి లేదా? ఉండకూడదా? నీలాంటి సాంప్రదాయవాదులంతా స్త్రీలను ఇలాంటి దిక్కుమాలిన నినాదాలతో బంధిస్తున్నారు. సంకెళ్ళు వేసి ఎక్కడికి పోనీకుండా సంసారం అనే సాంప్రదాయపు చెరసాలల్లో మానసికంగా ఉరితీస్తున్నారు. ఈ సంకెళ్ళు శారీరకంగా మనిషిని కట్టేయగలవు గాని మనసుని కట్టేయగలవా? ఈ కట్టుబాట్లని దాటి వెళ్ళిపోవాలని, నేను కోరుకున్న జీవితం వైపు హాయిగా ఎగరాలని నా మనసు తహతహలాడుతుంది. జరిగిన సంఘటనలను ఎదుర్కొని పోరాడి న్యాయం పొంది, నేను ఆశించినట్టుగా బాగా చదువుకుని ఉన్నత స్థానంలో ఉండి నాకు నచ్చిన వ్యక్తిని పెళ్లి చేసుకుని సంతోషంగా సుఖంగా బతికే అవకాశం నాకెందుకు దూరం కావాలి? ఏమీ జరగకపోయినా ఏదో జరిగిందని, తద్వారా నేనింకా ఆనందకరమైన జీవితానికి పనికిరానని నా పెద్దలు, ఈ సంఘం నిర్దేశించిన మార్గంలో నాకిష్టం లేకుండా నడిచి వెళ్ళిపోయి ఈ వ్యక్తి లేకపోతే నా బతుకేమయ్యేదో అనే అభద్రతాభావంతో ఆత్మవంచన చేసుకుంటూ బతకాల్సిన అవసరమేమిటి? ఆత్మవంచన. మాధవి అదో రకంగా నవ్వింది. భారతదేశంలో 100కి 80 మంది స్త్రీలు ఈ ఆత్మవంచనతోటే బతుకుతున్నారు. ప్రతివాళ్ళు నీలాగే ఆలోచిస్తే ఈ వివాహ వ్యవస్థ ఇంత పటిష్టంగా ఉండేదా?
భారతదేశ ఔన్నత్యాన్ని నిలబెట్టేది ఈ వివాహ వ్యవస్థే. ఆ ఔన్నత్యాన్ని కాపాడడం స్త్రీలుగా మన కర్తవ్యం. దేశ ఔన్నత్యాన్ని నిలబెట్టడానికి నా ఆత్మాభిమానాన్ని, నా ఆశలను, నా కలలను నేను పణంగా పెట్టాలా? ఈ దేశ ప్రతిష్టను కాపాడటానికి స్త్రీలంతా తమ పవిత్రతని, పాతివ్రత్యాన్ని పణంగా పెట్టి ఆత్మను చంపుకుని ఒద్దిగ్గా అందరికీ తలవంచి బతకాలి, అవునా? సారీ మిస్సెస్ మాధవి, నాకంత సహనం, సమతాభావం, దేశభక్తి లేవు. నాకిష్టం లేని వ్యక్తికి ఈ శరీరాన్ని అప్పగించి కళ్ళు మూసుకు పడుకునే శక్తి నాకు లేదు. నాకు ఈ జీవితం వద్దు. నాకు ప్రేమించే అర్హత లేకున్నా, నేను ప్రేమించే పురుషుడు నాకు దక్కకున్నా పర్వాలేదు. కానీ నేను ఈ ఆత్మవంచన చేసుకోలేను. నాకు స్వేచ్ఛ కావాలి. నాకు ఈ మానసిక వేదన నుంచి, ఈ నరకయాతన నుంచి విముక్తి కావాలి. అవును, విముక్తి కావాలి. అందుకే నేను వెళ్ళిపోయాను. చాలా సంతోషం అర్చన. నీ సుఖం, నీ సంతోషం, నీ స్వేచ్ఛ నువ్వు చూసుకుని వెళ్ళిపోయావు. మరి నీ పేగు తెంచుకుని పుట్టినవాడి సంగతేంటి? రేపు వాడు ఇలాగే అడుగుతాడు. నాకు ఈ సమాజంలో గౌరవం కావాలి, ఒక స్థానం కావాలి, ప్రశ్నలే లేని జీవితం కావాలి అని. మరి నీ తల్లి ఏది అనే పెద్ద ప్రశ్నకి వాణ్ణి ఏం సమాధానం చెప్పమంటావు? సూటిగా చూస్తూ అడిగింది మాధవి. అర్చన మాట్లాడలేదు. ఈ ప్రశ్నకి ఆమె దగ్గర ఇన్స్టెంట్గా సమాధానం లేదు. కానీ అంతరంతరాల్లో ఖచ్చితమైన సమాధానం కోసం ఆమె నమ్మిన సిద్ధాంతం అన్వేషిస్తుంది. ఆ అన్వేషణ ఫలించే లోపే మాధవి అంది, నువ్వే కాదు, ఈ ప్రశ్నకి స్త్రీ స్వేచ్ఛ కోసం గొంతు చించుకుని అరిచిన ఆ చలం కూడా సమాధానం చెప్పలేదు, చెప్పలేడు కూడా. ఆయన తల్లి ఆయన్ని అలా వదిలేసి ఉంటే ఆయన నుంచి స్త్రీ స్వేచ్ఛ గానం వినిపించేది కాదు. ఏదైనా అనుభవంలోకి వస్తేనే తెలుస్తుంది అర్చన, నీ సిద్ధాంతాలు, నీ ఆశయాలు అర్ధరహితం అని. అందువల్ల నువ్వు కీర్తిని, డబ్బుని సంపాదించుకోగలవు గాని ప్రేమానురాగాలతో ముడిపడిన కుటుంబ జీవితాన్ని మాత్రం సంపాదించుకోలేవని నేను బల్లగుద్ది చెప్పగలను. అదే ఆ కుటుంబ జీవితం అంటూ కుటుంబం చుట్టూ గిరిగీసి బతకమనే కదా స్త్రీలను నిర్బంధించారింతకాలం ఈ సాంప్రదాయవాదులు. అయినా మధు, పట్టుమని 25 ఏళ్లు లేని నీలో సాంప్రదాయాల పట్ల ఇంత గౌరవం, నమ్మకం ఎలా వచ్చాయి? మాధవి నవ్వింది. ఆ నవ్వులో అర్చనకి చాలా అర్థాలు కనిపించాయి. చాలా వెటకారమూ ధ్వనించింది. ఆ నవ్వుకి అర్థం ఏంటి అని అడగడానికి కొంచెం జంకు కలిగింది. మాధవి అదే నవ్వుతూ అంది, నువ్వు ఈ భావాలతో ఈ జీవితాన్ని గెలవగలననుకుంటున్నావా? గెలుస్తానో లేదో చెప్పలేను, కానీ ఓడిపోను. ఎందుకంటే నేను ఎక్కిన మొదటి మెట్టు నన్ను విజయం వైపుకి నడిపిస్తుందో లేదో తెలియదు. కాకపోతే ఓటమిని మాత్రం దగ్గరికి రానివ్వను. అందుకోసం ఎంతైనా పోరాడతాను. Okay, good luck. Madhavi లేచింది. అర్చన మాధవి చేపట్టుకుని ఆపుతూ అంది, మాధవి, నేను కలిసినట్టు దయచేసి ఎవరికీ చెప్పనని మాటివ్వు, ప్లీజ్. మాధవి ఒక్కసారి అర్చన వైపు సూటిగా చూసింది. చెప్పినందువల్ల ఏదన్నా ప్రయోజనం ఉందంటావా? అర్చన మాట్లాడలేదు కాబట్టి చెప్పను, సరేనా? బాయ్.
అర్చన చెయ్యి విడిపించుకోబోతుంటే ఆమె చెయ్యి వనకడం స్పష్టంగా కనిపించింది. ఆశ్చర్యంగా అర్చన ముఖంలోకి చూసింది. రెండు కళ్ళు నీటితో నిండాయి. వణుకుతున్న పెదాలతో అంది, ఎప్పుడన్నా నన్ను చూడ్డానికి వస్తావా? దేనికి? కనీసం ఒక్కళ్ళన్నా ఆత్మీయులు ఉన్నారన్న తృప్తి నాకు మిగల్చడానికి. అదేంటి బొత్తిగా సెంటిమెంటల్గా మాట్లాడుతున్నావు? నీలాంటి బోల్డ్ డైనమిక్ లేడీకి సెంటిమెంట్స్తో పనుందా? సెంటిమెంట్స్ అనుబంధాలను బంధాలను పెంచేవి. నాకు స్నేహం కావాలి. ఆ స్నేహం నీ నుంచి నేను ఆశిస్తున్నాను. మాధవి ఇంకేదో అనబోయి ఆగిపోయింది. ఇప్పటికే చాలా కఠినంగా మాట్లాడింది. ఇంకా ఆమెను బాధ పెట్టడం వలన లాభమేంటి అనిపించింది. తల పంకించి గుమ్మం వైపు నడిచింది. మధు! అర్చన గట్టిగా మాధవిని వాటేసుకుంది. అర్చన, నీకు తెలియని మనసు నీలో ఒకటుంది. అదేంటో అన్వేషించి దానికేం కావాలో ఆలోచించి నాకు చెప్పు. బహుశా అప్పుడు ఈ కన్నీళ్ళకి చోటు ఉండకపోవచ్చు నీ జీవితంలో అంటూనే అర్చనను వదిలించుకుని వచ్చే కన్నీళ్లను ఆపుకుంటూ గబగబా బయటికి నడిచింది మాధవి. మాధవి వెళ్ళిపోయాక అర్చనకి ఒక్కసారిగా భవిష్యత్తు శూన్యంగా కనిపించింది. నరనరంలో నిస్సత్తువ ఆవహించి నిలువునా కూలిపోయింది. మాధవి మాటలు చెవుల్లో హోరెత్తిపోతున్నాయి. నువ్వు ప్రేమించడానికి వీల్లేదు, నీకు అర్హత లేదు అంటూ మాధవి గొంతెత్తి గట్టిగా అరుస్తున్నట్టు అనిపిస్తుంది. నీ కొడుకు జీవితం ప్రశ్నార్థకంగా చేస్తావా అని నిలదీస్తుంది. అర్చన కళ్ల ముందు పెల్లలు పెల్లలుగా తను పేర్చుకుంటున్న భావి సౌధాలు కూలిపోతున్నాయి. ఒక్క మాధవి 1000 మాధవిలుగా మారి తన్ని వేణు దగ్గరకు వెళ్ళిపో, నీకు అది తప్ప వేరే జీవితం లేదు. నీ కొడుకుని చేరదీయి. ఓ తల్లిగా, ఓ భార్యగా, ఓ కోడలిగా, ఉత్తమురాలిగా బతుకు. అందులోనే నీ జీవితానికి పరిపూర్ణత సిద్ధిస్తుంది. నీ జన్మ చరితార్థం అవుతుంది. వెళ్ళు, వెళ్ళు, నీకే చెప్పేది, వెళ్ళు పదే పదే హోరెత్తిస్తుంది. నో! అర్చన రెండు చేతులతో చెవులు మూసుకుని కింద కూలబడిపోయి వెక్కి వెక్కి ఏడవసాగింది. అప్పుడే తలుపు తోసుకుని లోపలికి వచ్చిన నీలిమ అర్చనని ఆ స్థితిలో చూసి స్థాణువైంది. గబగబా అర్చన దగ్గరికి నడిచి మోకాళ్ల మీద కూర్చుని గాబరాగా పిలిచింది. అర్చన, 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 నిన్నే, ఏమైంది? అర్చన గబుక్కున నీలిమని కావలించేసుకుంది. నాకు చచ్చిపోవాలనిపిస్తుంది నీలు, నాకు చచ్చిపోవాలనిపిస్తుంది. మంచం అంచున కూర్చోబెట్టింది. వెంట్రుకలు సవరిస్తూ మృదువుగా అంది. ఎవరా అమ్మాయి? ఎందుకంత హడావిడిగా వచ్చావసలు? అర్చన సమాధానం చెప్పలేదు. ఏడుస్తూనే ఉంది. నీలిమకి జాలేసింది. ఎంతైనా తన స్నేహితురాలు. చిన్నప్పటి నుంచి కలిసిమెలిసి తిరిగారు. చేతివేళ్లలాగే ఈ సమాజంలో మనుషులు కూడా అందరూ ఒక్కలాగే ఉండరు. అలాగే మనస్తత్వాలు. అందరి మనస్తత్వాలు ఒక్కలాగే ఉంటే ఈ ప్రపంచం ఇలా ఎందుకుంటుంది? అర్చనకి ఏవో ఆలోచనలు, తనవే అనే స్వతంత్ర భావాలు ఉన్నాయి. వాటిని కాదని తన భావాలను నియంత్రించి నువ్విలాగే ఉండాలి అనే హక్కు ఎవరికుంది? ఈ ప్రజాస్వామ్య దేశంలో ఎవరికిష్టమైనట్టు వాళ్ళు బ్రతికే హక్కు ప్రతి వ్యక్తికి ఉంది కదా. మరి ఈ విషయంలో స్త్రీలను ఎందుకు మినహాయిస్తారు? స్త్రీ ఏం చేసినా తప్పుగా, మహాపాపంగా ఎందుకు పరిగణిస్తారు? ప్రజలంటే కేవలం పురుషులే కాదు కదా. అర్చన చేసిన తప్పేంటి? ఆమె వెనకాలే వచ్చిన అమ్మాయి ఎవరు? వీళ్ళిద్దరి మధ్య ఏం జరిగింది? అర్చన ఎందుకింతగా డిస్టర్బ్ అయింది? ఒక్కసారిగా అనేక ప్రశ్నలు నీలిమని ఉక్కిరిబిక్కిరి చేస్తుంటే మెల్లగా అడిగింది. ఏం జరిగింది అర్చన? ఎందుకు ఏడుస్తున్నావు? ఉదయం నుంచి బాగున్నావు కదా.
అర్చన మాట్లాడలేకపోయింది. ఏదో చెప్పాలని ప్రయత్నించి ఏడుపు అడ్డం పడ్డంతో తిరిగి వెక్కిళ్ళు పెట్టసాగింది. నీలిమ అర్చన భుజం చుట్టూ చేయి వేసి తన గుండెల దగ్గరగా ఆమెను పొదుపుకుని మృదువుగా అడిగింది, చెప్పవా? అర్చన కన్నీళ్లతో తలెత్తి చూసింది. ఎర్రటి కళ్లల్లో నీళ్లతో చూస్తున్న అర్చనను చూడగానే కడుపు తరుక్కుపోయింది. నెమ్మదిగా అంది, నాకు తెలుసు నువ్వు చెప్పలేకపోతున్నావు, అవునా? అవునన్నట్టు తల ఊపింది అర్చన. అర్చన, నీకు ఆ అమ్మాయికి మధ్య ఏం జరిగిందో నాకు తెలియదు, కానీ నీ సున్నితమైన మనసుకి గట్టి దెబ్బ తగిలిందని మాత్రం అర్థం చేసుకోగలుగుతున్నాను. ఏం జరిగినా నువ్వింత బేలవై ఇలా ఏడవడం మాత్రం బాగాలేదు. ఈ పవిత్ర క్షేత్రానికి వచ్చింది ఏడవడానికా? చూడు, నీకు భగవంతుడు ప్రసాదించిన అద్భుతమైన భవిష్యత్తుని అరచేతిలో పట్టుకుని ఆయన దీవెనల కోసం వచ్చావు, అవునా? ఇంకెందుకు ఏడుపు? గతం మర్చిపో. నీకు నచ్చిన దారిలో నువ్వు ఏర్పరచుకున్న రహదారిలో మహారాణిలా నడిచిపో. ఎవరి మాటలు వినకు, ఎవరినీ లక్ష్యపెట్టకు. జరిగిందేదో జరిగింది. మంచో చెడో ఒక నిర్ణయానికి వచ్చావు. దాని ఫలితం ఏదైనా ఆ నిర్ణయానికే కట్టుబడి ముందుకు సాగిపో. విజయం వరిస్తుందా? ఈ ప్రపంచం నీకు దాసోహం అవుతుంది. ఓడిపోయావా? ఈ జీవితమే దానికి పరిష్కారం చూపిస్తుంది. సరేనా? లే, లేచి మొహం కడుక్కో. ఇక్కడ ఆ దేవుడికి తప్ప ఇంకెవరికి ఎలాంటి ఎక్స్ప్లెనేషన్ నువ్వు ఇవ్వాల్సిన అవసరం లేదు. నీలిమ మాటలు పగిలిన హృదయం మీద నవనీతం రాస్తున్నట్టు చల్లగా హాయిగా వినిపిస్తున్నాయి. కన్నీళ్లతో నిస్సహాయంగా చూసింది. నేను నిజం చెప్తున్నాను, నువ్వెవరికీ భయపడాల్సిన అవసరం లేదు. నీ జీవితం నీ ఇష్టం. నీకొచ్చిన అపూర్వమైన అవకాశాన్ని ఎట్టి పరిస్థితుల్లో వదులుకోకు. అర్థమైందా? లేచి మొహం కడుక్కో. పద లే. ఆమె భుజం పట్టి బలవంతంగా లేపబోయిన నీలిమని ఆపుతూ అంది. నేను లేస్తాలే అంటూ నెమ్మదిగా చేతి మీద లేచింది. అవును, నేను ఆ భగవంతుడికి మాత్రమే సమాధానం చెప్పాలి, ఇంకెవరికీ కాదు. నాకు తెలుసు నేనేంటో సనుగుతున్నట్టుగా అంటూ అరచేత్తో కళ్ళు తుడుచుకుంటూ లేచింది. బాత్రూంలోకి వెళ్ళి చల్లటి నీళ్లతో మొహం కడుక్కుని వచ్చింది. కాసేపు రిలాక్స్ అయి చీర మార్చుకో. నేను మళ్ళీ ఓ గంటలో వస్తాను. వెళ్ళి బ్రేక్ఫాస్ట్ చేద్దాం, సరేనా? నీలిమ ఆప్యాయంగా అంది. బుద్ధిగా తల ఊపింది అర్చన. ఏడ్చి ఏడ్చి ఎర్రబడి వాచిన కనుదోయితో చిత్రమైన అందంతో మెరిసిపోతున్న అర్చనను చూస్తూ, ఆడదానికి ఇంత అందం కూడా శత్రువే. ఈ అందంతో భవిష్యత్తులో ఇంకెన్ని సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తుందో ఈ పిల్ల అనుకుంటూ సన్నగా నిట్టూర్చి అక్కడి నుంచి వెళ్ళిపోయింది నీలిమ. అర్చన చీర మార్చుకుని డ్రెస్ వేసుకుంది. జుట్టుకున్న క్లిప్ తీసి జుట్టు వదిలేసింది. తలుపు గడియ వేసుకుని మంచం మీద వాలింది. ఆమె మనసు ఎంత మళ్లించాలనుకున్నా మాధవి మాటల చుట్టూనే తిరుగుతుంది. నీకు ప్రేమించే అర్హత లేదే. మాధవి మాట ఆమె గుండె మీద చెల్లు చెల్లును కొడుతున్నట్టు వినిపిస్తుంది. ఎందుకు లేదు? నాకెందుకు ప్రేమించే అర్హత లేదు? ఆ ప్రశ్న పదే పదే వేధిస్తుంది. పెళ్ళయిందని ప్రేమించే అర్హత కోల్పోయిందా? లేక నాగరాజు కిడ్నాప్ చేయడం వల్ల ప్రేమించే అర్హత కోల్పోయిందా? ఈ రెండింటికీ తాను బాధ్యురాలు కాదే. అలాంటప్పుడు తన భావ స్వాతంత్రం ఎందుకు కోల్పోవాలి? ఎవరు చేసిన శాసనం ఇది?
అయినా తనేమిప్పుడు అతనెవరో వెతుక్కుంటూ వెళ్ళి నన్ను ప్రేమించవయ్యా మహానుభావా, నన్ను పెళ్ళాడి ఉద్ధరించు అని అడగబోవడం లేదే. తనది మూగ ప్రేమ. దీనివలన ఎవరు ఏం కోల్పోతున్నారు? ప్రేమించడం అంటే దానికి పరాకాష్ట పెళ్ళేనా? ప్రేమ మనసులో శాశ్వతంగా అలా పవిత్రంగా ఉండకూడదా? ప్రేమ ఉన్న చోట శారీరక సంబంధం ఉండాలా? అందుకు పెళ్లి చేసుకోవాలా? తనేం అతనితో మానసికంగా గాని శారీరకంగా గాని కామకేలిలో తేలిపోవడం లేదే. అతనే లోకం అనుకుని పిచ్చిదై పనీపాట లేకుండా తిరగడం లేదే. మనసులో అతన్ని పెట్టుకుని మరో వ్యక్తిని భర్తగా అంగీకరించలేనంటుంది. అందుకు అందరూ సంతోషించాల్సింది పోయి తన్ని ఎందుకిలా విమర్శల తూటాలతో తూట్లు పొడుస్తున్నారు? ఓ అపరిచితుడా, నువ్వు నాకెందుకు కనిపించావు? కనిపించిన వాడివి ఎందుకలా నన్ను ఆకర్షించావు? ఎందుకు నా మనసు దోచుకున్నావు? నేను ఇవాళ ఎవరికి ఏమీ కాకుండా మిగిలిపోయానంటే కారణం నువ్వు కూడా కదా. అయినా నా మీద నీకు ఏదో ఒక భావన కలిగి ఉండొచ్చు కదా. అదేంటో ఎందుకు చెప్పలేకపోయావు? నేనంటే ఆడపిల్లను, ఎంత డైనమిక్ అయినా సహజంగా ఉండే సిగ్గు బిడియం అనేవి నాకు ఉంటాయి కదా. అంచేత నేను నిన్ను పలకరించలేకపోయాను. మరి నువ్వెందుకు పలకరించలేదు? కనీసం ఒక్కరోజు, ఒకే ఒక్కరోజు నీ సబార్డినేట్గా నేను కనిపించినప్పుడైనా నేనెవరో, నా పేరేంటో అడగాలనిపించలేదా? చాలా దుర్మార్గుడివి, చాలా దుర్మార్గుడివి.